రైట్, ఇక దివాలా తీసింది రాష్ట్రం, ఆగమైంది రాష్ట్రం, కుప్పగోలింది రాష్ట్రం, అప్పులు ఇత్తలేరు రాష్ట్రానికి, ఆగం చేస్తారు రాష్ట్రాన్ని, దొంగల లెక్క చూస్తారు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజాప్రతినిధులను దొంగల లెక్క చూస్తారు, చెప్పులు మోసుకపోయేట లెక్క చూస్తారు అని అంటే ఇలా అంగు ఆర్భాటాలతోని నియామక పత్రాలు ఇచ్చేటందుకే లక్షలు లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. మన ఇరిగేషన్ శాఖలో వాళ్ళకు నియామక పత్రాలు ఇవ్వడానికి ఇప్పటికీ 5 సార్లు వాయిదా వేసుకుంటా వైరు, ఇదివరకు ఇస్తలేరట వాళ్ళకు. ఇరిగేషన్ శాఖలో, నీటిపారుదల శాఖలో పైసలు మాత్రం మస్తు దుబారా చేస్తా ఉన్నారు. ఇప్పుడు నాకు టైం లేదని చెప్పేసి వాయిదా వేసుకుంటానే పోతానే ఉన్నాడు రేవంత్ రెడ్డి తప్ప వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిన పాపాన పోతలేరు. పోయిన ప్రభుత్వం ఇచ్చినట్టు నియామక పత్రాలు అంగు ఆర్భాటాలతో కాకుండా, మీటింగ్లు పెట్టుకోకుండా, టెంట్లు వేసుకోకుండా నార్మల్గా వాళ్ళకు పంపిర్రి నియామక పత్రాలు, పోస్టులు పంపిర్రి, లేకపోతే పిలిచి ఒక్కొక్కరిని ఇయ్యండ్రి, ఉన్నదే కదా. ఇలా అంగు ఆర్భాటాలతోని అరచేతుల వైకుంఠం చూపెట్టినట్లు పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్లకు ఇప్పుడు నియామక పత్రాలు ఇచ్చేసి, పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్లు ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇచ్చి ఇవన్నీ చేస్తే ఇప్పుడు నియామక పత్రాలు టెంట్లు వేసుకొని ఎల్బీ స్టేడియంలో పెట్టుకొని లేకపోతే పెద్ద ఎత్తున నిర్వహించుకోవాలని చూస్తా ఉన్నారు వాళ్ళు, నిర్వహించుకోవాలని చూస్తా ఉన్నారు. ఇప్పుడు పెద్ద ఎత్తున నిర్వహించాల్సిన ఏమున్నది? ఇప్పుడు ఆడ మీటింగ్ పెడతారు, మీటింగ్ పెట్టిన తర్వాత సమావేశం ఏర్పాటు చేస్తారు, సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఇక అచ్చ రేవంత్ రెడ్డి అన్న మోపుకు కథం, ఇలా సార్కు పనితీరుతలేదట, 5 నిమిషాలు కూడా తీరువాటం లేదట, ఇయ్యరంట నియామక పత్రాలు అని చెప్పేసి వాళ్ళ చేతుల్లో పడుతున్న పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇరిగేషన్ శాఖలో దుబారా ఖర్చులు, ఒక్క స్టేజీ ఒక సభ వాళ్ళకి నియామక పత్రాలు ఇయ్యడానికి దాదాపు 25 లక్షల రూపాయలు వృధా చేస్తా ఉన్నారు ప్రజాధనం. ఇప్పుడు ఒక్క సభకి 25 లక్షల రూపాయలు వృధా చేస్తా అంటే ఇంకా మిగిలిన వాటికి ఎన్ని లక్షల రూపాయలు వృధా చేసిండ్రు చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. ఇట్లా సమావేశాలు అంటారు, సభలు అంటారు. నీటి పారుదల శాఖలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులతో కబడ్డీ ఆడుతున్న ప్రభుత్వం సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఇస్తామంటూ 5 సార్లు వాయిదా వేసిండ్రు. నాకు వీలు పడదంటూ డేట్లు ఇచ్చి మరి వాయిదా వేస్తున్న రేవంత్ రెడ్డి కార్యక్రమం షెడ్యూల్ అయిన ప్రతిసారి 5 లక్షలు ఖర్చు చేసిన ప్రభుత్వం ఉద్యోగాలు సాధించి కూడా నిరుద్యోగులుగా మిగిలిపోయామని అభ్యర్థుల ఆవేదన. ఇవి లెక్కల ప్రకారం బయటకు వచ్చిన గిన్నిగానం అయితే ఇంకా మిగతా ఇంకెన్ని గానం కావాలి చెప్పురు. అయ్యో సారు, మీకు 5 నిమిషాలు గల నియామక పత్రాలు మీరు ఇచ్చేది వందల మంది ఉంటే ఆడ ఎంతమంది ఉంటే 600 మంది ఉంటే 600కి ఇయ్యరు కదా, 600 మందికి ఇయ్యరు కదా. ఒక ఇద్దరికి ముగ్గురికి స్టేజ్ మీదకి పిలిపించి చేతులు పెట్టి 2 ముచ్చట్లు మాట్లాడిపోతారు. అంటే ఇలా తిట్టడానికి ఏమీ లేవు, ప్రసంగించడానికి ఏమీ లేవు, మేము ఇచ్చినామని చెప్పేసి గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేవు. కాబట్టి ఇలా ఇరిగేషన్ శాఖలో ఆ పోస్టులు ఇచ్చేదానికి ఆపుతున్నారు. పాపం వాళ్ళు మేము ఉద్యోగం సాధించినామన్న సంతోషం కూడా లేకుండా పోయింది మాకు, మేము ఉద్యోగం సాధించినామన్న సంతోషం కూడా లేకుండా పోయింది. ఇలా ముఖం ఎత్తుకొని తిరగలేకపోతా ఉన్నాం, జాబ్ వచ్చినా కూడా నిరుద్యోగులుగానే మిగిలిపోయినామని చెప్పేసి ఆ ఇరిగేషన్ శాఖలో నియామక పత్రాలు పొందాల్సిన వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉన్నది. ఇలా 5 నిమిషాలు టైం దొరుకుతలే సార్, మీకు అందాల పోటీల మీద 2 సార్లు సమీక్షలు ఏర్పాటు చేసినావు, రెండు రెండు గంటలు 2 సార్లు సమీక్షలు ఏర్పాటు చేసినావు, 5 నిమిషాలు నియామక పత్రాలు ఇచ్చేటందుకు టైం ఉంటలేదా మీకు? 5 నిమిషాలు నియామక పత్రాలు ఇచ్చిపోవడానికి అటు వచ్చి ఇటు ఇత్తి అత్తున్న పోతున్న రామశిల్క అన్నట్టే ఉంటది కదా. ఎవరు దంచమన్నారు గంటలు గంటలు, ఎవరు తిట్టుమన్నారు పోయిన ప్రభుత్వాన్ని? అట స్పీచ్లు దంచకుండా వచ్చి నియామక పత్రాలు ఇచ్చుకొని పోతే అయిపోతుంది కదా. పెట్టినప్పుడల్లా 5 లక్షల ఖర్చట, పెట్టినప్పుడల్లా 5 లక్షల ఖర్చట, 5 తాపలు ఎగ్గొట్టిరు. ఇప్పుడు వాళ్ళు బిక్కు బిక్కు అనుకుంటే ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు డ్యూటీలలో జాయిన్ కావాలి, మెరిట్ మార్కులు సాధించినాము అయిపోయింది, ఎప్పుడు డ్యూటీలలో జాయిన్ కావాలి, ఎప్పుడు అపాయింట్మెంట్ డేట్ మనదని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదివరకు నియామక పత్రాలు ఇవ్వలేదు. ఇగో ఇట్లా ఇట్లా చేసినాక దుబారా ఖర్చు కాదా చెప్పుండ్రి. వీళ్ళ అందాల పోటీల కోసం 200 కోట్లు అంటే అది 500 కోట్లు అయిందట. ఏదైనా రైతు పండుగ అని పెడితే హైదరాబాద్లో ఫ్లెక్సీలకే కొన్ని వందల కోట్లు అవుతాయి, పేపర్ అడ్వర్టైజ్మెంట్లకు వందల కోట్లు అవుతాయి. ఇట్లా ఊరూరుకు రైతు భరోసా పైసలు ఇచ్చినాము, రైతు రుణమాఫీ చేసినామని అయిన రైతుల పేర్లు ఫ్లెక్సీల మీద కొట్టించేందుకు 28 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధమైంది. ఒక గ్రామం చొప్పున ఇన్ని కోట్లు వేసుకొని 28 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధమైంది. వీడికి సిద్ధమవుతుంది. ఇగో ఇట్లా దుబారా ఖర్చు చేస్తుంది. ఊ అంటే ఆ అంటే ఢిల్లీకి పోయేస్తారు, అత్తున్న పోతున్న రామచిలుక అన్నట్లు పోయింది చేసింది ఏముండదు. మంత్రివర్గ విస్తరణ అంటే అది లేదు, ఏమైనా పెట్టుబడులు పట్టుకొచ్చిరంటే అది లేదు. మొన్న ఐఐటికి సంబంధించి 6,500 సీట్లు పెంచాలని, 6,500 కోట్ల రూపాయలు అది చేయాలని చెప్పేసి అది చేస్తే ఇలా తెలంగాణ రాష్ట్రానికి అది తీసుకొని రాలేరు, ఆ కళాశాల తీసుకొని రాలేరు. ఇట్లా పోతాండు అత్తాండు తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఒరిగేది ఏమీ లేదు. ఇప్పుడు ఈడ నియామక పత్రాలు.